Y S R Congress Party M L C Duvvada Srinivas ఆ, గత వన్ ఇయర్ నుంచి కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఆ, ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు అది చిలికి చిలికి గాలివానలాగా అయింది. అది ప్రస్తుతానికి శ్రీ ఆ, జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మా- మారింది. అయితే నిన్న రాత్రి తన తండ్రిని చూడడానికి ఆ, వెళ్ళిన ఆ, కూతురికైతే మాత్రం చేదు అనుభవం అయితే ఆ, చోటు చేసుకుంది. అయితే తండ్రిని చూడడానికి కూడా అవకాశం లేని పరిస్థితి అయితే ఉంది. అసలు ఏంటి అని దానిపై మనతో మాట్లాడడానికి దువ్వాడ శ్రీనివాస్ గారి ఆ, కూతురు హైందవి కూడా మనతో ఉంది. ఆ, నిన్న ఆ, మీ నాన్నగారిని చూడడానికి వెళ్ళావు కదమ్మా, అసలు ఆ టైంలో అసలు ఏం జరిగింది? అసలు ఆ టైం ఎందుకు వెళ్ళావు ఆ టైంకి?
యాక్చువల్లీ నిన్న నేను వెళ్ళడం పక్కన పెడితే అందరు ఏమనుకుంటున్నారంటే ఇన్ని రోజులు గ్యాప్ తర్వాత ఇప్పుడే ఎందుకు వచ్చారని అడుగుతున్నారు. మేము ఈ మ్యాటర్ బయట వరకు రాకూడదు, మేము ఎవరు ఎనిమీతో ఫైట్ చేయట్లేదు, బయట మనిషితోనే ఫైట్ చేయట్లేదు, మేము మా నాన్నతో ఫైట్ చేస్తున్నాం కాబట్టి ఈ మ్యాటర్ పాసిబుల్ అయినంత వరకు బయటకు వెళ్ళకుండా మేము ఇంట్లోనే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేసాం. సీఎం గారి వరకు కూడా మ్యాటర్ వెళ్ళింది. సీఎం గారితో కూడా ఆయన సీఎం సార్ కూడా డాడీకి చాలాసార్లు చెప్పారు. ఆ రూమ్లో ఉన్నంత వరకు డాడీ ఏంటంటే చేస్తాను సార్, చూస్తాను సార్ అనేవాళ్ళు. ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి నెక్స్ట్ మినిట్ ఆయన తప్పించుకుని వెళ్ళిపోయారు. సో నేను ఏం చెప్తున్నానంటే నిన్నే మేమేం కొత్తగా వచ్చి గోల స్టార్ట్ అంటే గోల కూడా కాదు అది, నిన్నే వచ్చి మా డాడీ ఇంటి ముందు ఏమి మేము లేదు, ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా ట్రై చేస్తున్నాం. దీనికి ముందు లాస్ట్ ఇయర్ పలాస వెళ్ళాం. పలాస వెళ్ళే వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ బ్రదర్స్ అందరూ, వాళ్ళ బ్రదర్ లాస్ట్ బ్రదరు వాళ్ళ మదరు గేట్లు వేసేసి గొడవ క్రియేట్ చేయాలన్న ఆలోచనతో ముందే ఉండి ఫోన్లో వీడియో ఆన్ చేసి ముందే పెట్టారు. పెట్టి మేము ఇలా ఎంటర్ అవుతాం, మా డాడీతో మాట్లాడాలి అంటే మీకేం రైట్ ఉంది, మీ డాడీతో మాట్లాడ మీకు కలిసే రైట్ లేదు, మీరు వెళ్ళిపోండి అంటే, అదేంటి మీ పిల్లలైతే మీరు ఇలానే చేస్తారా, పంపించేస్తారా అలానే అంటే, అందరు చూసేస్తారని రండి రండి లోపలికి రండి అంటే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడే ఉంచేసి మమ్మల్ని ఎన్ని మాటలు అనకూడదు అన్ని మాటలు అన్నారు. కాకపోతే మేము రికార్డ్ చేయట్లేదు, మాకు వాళ్ళ క్రిమినల్ థాట్స్, వాళ్ళని ఏదో ఇరికించాలన్న థాట్స్ మా మైండ్లో లేవు కాబట్టి మేము ఓన్లీ మేము మా డాడీతో మాట్లాడదాం అనుకున్నాం కాబట్టి మేము వెళ్ళాం. కానీ వాళ్ళేంటి వాళ్ళు వాళ్ళ క్రిమినల్ థాట్స్తో మే వాళ్ళు మా వాళ్ళు అన్నారు, వాళ్ళు వీడియో రికార్డ్ చేస్తున్నారు, సో వాళ్ళు ఏం చేస్తున్నారో అది కనిపించట్లేదు, వాళ్ళు అన్నదానికి మేము రియాక్ట్ అయింది కనిపించింది. సో అదే చూపించి బయట జనాలందరికీ మమ్మల్ని అటాక్ చేశారు, అది చేశారు ఇది చేశారు. అటాక్ చేస్తే గన్మ్యాన్ ఊరుకుంటాడా? డాడీ అక్కడే ఉన్నారు రూమ్లో లాక్ వేసుకొని, గన్మ్యాన్ బయట ఉన్నాడు, గన్మ్యాన్ ఊరుకుంటాడా? అంత సీన్ డాడీ ఉన్న ప్లేస్లో అంత సీన్ జరుగుతుంది, గన్మ్యాన్ ఊరుకుంటాడా? లాజిక్గా ఆలోచించకండి, అదొకటి చెప్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటి అంటే
నిన్న మీరు అంతసేపు వెళ్ళి డా మీ డాడీ కోసం చాలా ఆ, తాపత్రయపడ్డారు మీ డాడీతో మాట్లాడడం కోసం.
తర్వాత చాలాసార్లు మాట్లాడడం, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ ఇష్యూ అనేది మా చేయి దాటిపోతుంటే మాకేం చేయాలో తెలియక మా డాడీ దగ్గరికి మేము వెళ్దాము, మా డాడీతో మేము కలిసి ఉందాము అని చెప్పి నిన్న మా నిన్న ఇంటికి మేము ఆఫ్టర్నూన్ త్రీకి వెళ్ళాం. త్రీకి వెళ్ళిన తర్వాత నైట్ వన్ థర్టీ టూ వరకు అక్కడే వెయిట్ చేసాం. అయినా గేట్స్ ఓపెన్ చేయలేదు. సో సరే అని చెప్పేసి వెనక్కి వచ్చేసాం. వచ్చేసినప్పటికి మార్నింగ్ లేరంట, అందరూ క్లియర్ అయిపోయి వెళ్ళిపోయారు.
అది జరిగింది, అందుకే వెళ్ళాం.
మరి ఇప్పుడు ఆల్రెడీ మీ డాడీకి ఏదో అక్రమ సంబంధం ఉంది, సో దానివల్ల మిమ్మల్ని దూరం పెట్టారు అని అంటున్నారు. ఆవిడైతే మాత్రం మాకు ఆవిడకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
వెరీ గుడ్, ఆమె నోట ఆమె చెప్పింది కదా ఏం సంబంధం లేదని. డిసెంబర్ ఆమె ఏం చెప్పింది, ఇప్పుడే నేను ఆ ప్రెస్ మీట్ కూడా చూశాను. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూలో ఆమె కొత్తగా వచ్చిందంట. ఇది సారీ డిసెంబర్ సెప్టెంబర్ అక్టో అక్టోబర్లో ట్వంటీ ట్వంటీ టూలో కొత్తగా వచ్చిందంట. ఇది డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో స్క్రీన్ షాట్, ఇది మీరు తీసుకోండి. మాధురి నేమ్, ఇది మా డాడీ ఫోన్ నుంచి తీసిన స్క్రీన్ షాట్ ఇది. అసలు గడప గడప వచ్చేది మీకోసం అని పెట్టా. ఏంటి యాటిట్యూడ్ అని డాడీ పెట్టారు. పెడితే మోస్ట్లీ నాకు నీ స్మైల్ ఇష్టం, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఏమీ పరిచయం లేనప్పుడు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూకి ఈ మెసేజ్ ఎలా పెట్టినామా? December twenty twenty two message proof ఏంటి అని మీరు అడగచ్చు. అమ్మ అని కాంటాక్ట్ నేమ్, ఓకే ఇది చూపించండి, ఇది చూపించండి. మా మమ్మీకి సిక్స్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో మేము పెట్టిన స్క్రీన్ షాట్ ఇది. మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మేము
మరి ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి మీ?
నేను ఇప్పటికీ చెప్తున్నా, ఆమె క్యారెక్టర్లెస్, ఆమెకు పిల్లలు ఉన్నారు, అది ఉన్నారు, నాకు పెళ్ళైంది అన్నప్పుడు నీకు పిల్లలు ఉన్నారు, అవి ఉన్నారు, ఇవన్నప్పుడు మా డాడీతో నువ్వు ఎందుకు ఇలా చాటింగ్స్ చేస్తావు, మా డాడీకి నువ్వు ఎందుకు ఇలా మెసేజ్ పెట్టావు, నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నువ్వు ఎందుకు మెసేజెస్ పెట్టావు మా డాడీకి ఇలాగా, నీకు పిల్లలు ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అన్నావు కదా, మరి అలాంటి నువ్వు ఇలాంటి మెసేజెస్ పెట్టొచ్చా మా డాడీకి? నీదే కదా రాంగ్ నువ్వు పెట్టడం. సో ఏంటి అంటే ఆమెకి ఇలాగా చాలామందితో కాంటాక్ట్ ఉంది, చాలామందితో ఇల్లీగల్ రిలేషన్స్ ఉన్నాయి, ఆమెకు అందరికీ ట్రాప్ చేయడమే ఆమె పని. ఆమె ఇంట్లోంచి వెళ్ళిపోతే మేము మా డాడీతో ముందులాగా ఉండాలనుకుంటున్నాం అంతే.
ఓకే, మీ డాడీ దగ్గర ఒక వెపన్కి సంబంధించి లైసెన్స్ కూడా అప్లై చేశారు. సో ఆ లైసెన్స్ ఆ వెపన్తో కూడా ఎవరైనా గొడవ చేస్తే షూట్ చేస్తామని చెప్పేసి మీ డాడీ అన్నారని చెప్పేసి ఇప్పుడు చాలా స్ప్రెడ్ అవుతుంది. ఇది నిజమా అనుకోవచ్చా?
అది నాకు కూడా తెలియదండి. నేను కూడా మొన్న ఏవో గ్రూప్స్లో ఇలా గ్రూప్స్ ఉంటే ఇదిగోండి దువ్వాడ కోటబొమ్మాలి ఇవేవో ముందు నుంచి గ్రూప్స్ ఉంటే ఆ గ్రూప్స్లోనే నేను చూసాను లైసెన్స్కి అప్లై చేశారు అనేది. దాని మీద మ్యాటర్ అనేది నాకు కంప్లీట్గా తెలీదు.
ఓకే, చూస్తే కనుక ఏదేమైనప్పటికీ మా డాడీతో అయితే మాత్రం నేను కలిసి ఉండాలని కోరుకుంటున్నాము.
అది.
ఎందుకంటే లేనిపోని ఇష్యూస్ మా కుటుంబంలో క్రియేట్ చేసి లేనిపోని ఇబ్బందులు పెడుతున్నారు. అయితే ప్రతి ఒక్కటి కూడా ఆవిడ ఫోన్లో ట్రాప్లు చేయడం అనేది చేస్తున్నారని చెప్పేసి duvvada srinivas కూతురు హైందవి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ఏబీపీ దేశం.